Welcome to our channel. ఈరోజు మనం Current Affairs అనే సబ్జెక్ట్లో సమ్మిట్ శిఖరాగ్ర సమావేశం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి వైజ్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడతాయి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. నచ్చితే మీరు లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పదిహేడవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇటీవల ఎక్కడ జరిగింది? Answer D Brazil. Two thousand twenty ఫైవ్లో యాభై ఒకటవ జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించిన దేశం ఏది? Answer B Canada. Two thousand twenty ఫైవ్లో జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశానికి ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? ఆన్సర్ ఏ దక్షిణాఫ్రికా. Two thousand twenty five global technology summit తొమ్మిదవ ఎడిషన్ ఎక్కడ జరిగింది? Answer C New Delhi. NATO summit two thousand twenty five ఇటీవల ఏ దేశంలో జరిగింది? Answer D Netherlands. Shanghai సహకార సంస్థ ఎస్సిఓ రక్షణ మంత్రుల సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏ దేశంలో జరిగింది? Answer B China. S C O full form ఏంటంటే Shanghai cooperation organisation. Two thousand twenty ఫైవ్లో హిమానీ నదాల సంరక్షణపై మొదటి అంతర్జాతీయ సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఏ దుషాంబే. ఇది కజకిస్తాన్ దేశంలో కలదు దుషాంబే. నలభై ఆరవ Asian summit two thousand twenty ఫైవ్ను ఏ దేశం నిర్వహించింది? Answer C Malaysia. ప్రపంచంలో మొట్టమొదటి అణుశక్తి సదస్సు ఇటీవల ఎక్కడ జరిగింది? Answer D Belgium. ప్రపంచ ఆర్థిక వేదిక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వార్షిక సమావేశం ఏ దేశంలో జరిగింది? Answer B Switzerland.
ప్రపంచ ప్రభుత్వ సమర్పణ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ జరిగింది? Answer A Dubai, U A E. ప్రభుత్వ ప్రపంచ ప్రభుత్వ సమర్పణ the World Government Summit two thousand twenty five ఎక్కడ జరిగింది? The World Government Summit two thousand twenty five ఎక్కడ జరిగింది అంటే దుబాయ్, యుఏఈ. The మొదటి BIMSTEC Youth Summit two thousand twenty five ఎక్కడ జరిగింది? Answer C Gandhinagar. Two thousand twenty ఫైవ్లో సమర్పించబడిన ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధస్సు సదస్సును ఏ దేశం నిర్వహించింది? Answer D France. ఆరవ బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ జరిగింది? Answer B Thailand. ప్రపంచ అభివృద్ధి సదస్సు World Sustainable Development Summit W S D S World Sustainable Development Summit ప్రపంచ సుస్థిర అభివృద్ధి సదస్సు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ జరిగింది? Answer A New Delhi. ఎనిమిదవ హిందూ మహాసముద్ర సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ జరిగింది? Answer D Muscat, Oman country Oman. Indian Ocean Conference Hindu మహాసముద్ర సమావేశం ఇండియన్ ఓషన్ కాన్ఫరెన్స్ అనేది మస్కట్లో జరిగింది, Oman country. Two thousand twenty ఫైవ్లో ఐక్యరాజ్యసమితి వాతావరణ మార్పు సమావేశాన్ని ఏ దేశం నిర్వహిస్తుంది? Answer A Brazil. U N O Climate Change Conference ఐక్యరాజ్యసమితి వాతావరణ మార్పు సమావేశం. పదకొండవ బ్రిక్స్ పర్యావరణ మంత్రుల సమావేశం ఎక్కడ జరిగింది? Answer C Brasilia. Brasilia ఇది ఎక్కడంటే బ్రెజిల్ కంట్రీ.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో పన్నెండవ బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం ఎక్కడ జరిగింది? Answer D Bharat. నూట పదమూడవ అంతర్జాతీయ కార్మిక సమావేశం I L C two thousand twenty five ఎక్కడ జరిగింది? Answer D Geneva, Switzerland. Two thousand twenty ఫోర్లో మొదటి ఆసియా బౌద్ధ సమ్మిట్ ఎక్కడ జరిగింది? Answer A New Delhi. ప్రపంచ ఆడియో విజువల్ మరియు entertainment summit Waves two thousand twenty five ఇటీవల ఎక్కడ జరిగింది? Answer C Mumbai. Two thousand twenty five ప్రపంచ పెట్టుబడిదారుల సమ్మిట్కు ఆతిథ్యం ఇచ్చే రాష్ట్రం ఏది? Answer B Madhya Pradesh. Two thousand twenty five జాతీయ వ్యవసాయ పునరుత్పాదక ఇంధన సమావేశం ఎక్కడ జరిగింది? Answer D New Delhi. ఐక్యరాజ్య సమితి మహాసముద్ర సమావేశం U N O C two thousand twenty five ఎక్కడ జరిగింది? Answer A France. United Nations Ocean Conference, ఐక్యరాజ్య సమితి మహాసముద్ర సమావేశం, యునైటెడ్ నేషన్స్ ఓషన్ కాన్ఫరెన్స్. ఇరవై ఎనిమిదవ జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సు ఆతిథ్యం రాష్ట్రం ఏది? ఇరవై ఎనిమిదవ జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సు ఆతిథ్యం ఇచ్చే రాష్ట్రం ఏది? Answer C Andhra Pradesh. Two thousand twenty five నీటి స్థిరత్వ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నీటి స్థిరత్వ సమావేశం ఏ నగరంలో నిర్వహించబడింది? Answer B New Delhi. Water sustainability conference న్యూఢిల్లీలో నిర్వహించారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మొట్టమొదటి మహిళా శాంతి పరిరక్షకుల సమావేశం ఎక్కడ జరిగింది? Answer D New Delhi. Carbon మార్కెట్లపై ప్రకృతి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంతర్జాతీయ సమావేశం ఎక్కడ జరిగింది? Answer A New Delhi. Two thousand twenty four Asia Pacific ఆర్థిక సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ సి లీమా, ఇది Peru country.
Two thousand twenty ఫోర్లో పంతొమ్మిదవ జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించిన దేశం ఏది? Answer B Brazil. Two thousand twenty ఫోర్లో పదహారవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించిన దేశం ఏది? Answer D Russia. పదహారవ ప్రపంచ భవిష్యత్తు శక్తి సదస్సు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ను ఏ దేశం నిర్వహించింది? Answer A U A E. World Future Energy Summit, ప్రపంచ భవిష్యత్తు శక్తి సదస్సు World Future Energy Summit two thousand twenty four ఎక్కడ నిర్వహించారంటే యుఏఈ. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పదవ క్వాడ్ విదేశాంగ మంత్రుల సమావేశం ఎక్కడ జరిగింది? Answer C Washington D C. ప్రపంచ వాయు రవాణా ప్రపంచ వాయు రవాణా summit two thousand twenty five ఎక్కడ నిర్వహించబడింది? World Air Transport Summit World Air Transport Summit ప్రపంచ వాయు రవాణా సమ్మిట్ అనేది ఎక్కడ నిర్వహించబడిందంటే answer is B New Delhi. Asia అభివృద్ధి bank A D B board of directors యొక్క యాభై ఎనిమిదవ వార్షిక సమావేశాన్ని ఏ దేశం నిర్వహించింది? Answer D Italy. పర్యావరణంపై జాతీయ సదస్సు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ ఏ ద్రౌపది ముర్ము ఢిల్లీలో ప్రారంభించారు. Two thousand twenty five Shanghai సహకార సంస్థ ఎస్సిఓ సమ్మిట్ రాష్ట్ర మండలి అధిపతులు. Two thousand twenty five Shanghai సహకార సంస్థ two thousand twenty five Shanghai సహకార సంస్థ ఎస్సిఓ సమ్మిట్కు ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది? రాష్ట్ర మండలి అధిపతులకు Head of the State Council Shanghai Cooperation Organisation. Answer C China. మూడవ బిమ్స్టెక్ వ్యవసాయ మంత్రుల సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ జరిగింది? Answer B Nepal. Two thousand twenty five ప్రపంచ హైడ్రోజన్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? Answer D Rotterdam, Netherlands. Country Netherlands.
Two thousand twenty four U N C C D పార్టీల కోప్ సిఓపి కోప్ సిక్స్టీన్ సమావేశం యొక్క పదహారవ సెషన్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఏ రియాద్. ఇది ఎక్కడ ఉందంటే Saudi Arabia. U N C C D United Nations Convention to Combat Desertification. పద్దెనిమిదవ ప్రవాసీ భారతీయ దివస్ కన్వెన్షన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఏ నగరం ఆతిథ్యం ఇచ్చింది? Answer C Bhubaneswar. NATO summit two thousand twenty four ఏ దేశంలో జరిగింది? Answer B U S A. భారతదేశంలో Green Hydrogen Summit two thousand twenty five ఎక్కడ జరిగింది? Answer D Andhra Pradesh. మొదటి Global Manuscript Heritage Conference two thousand twenty five ఎక్కడ జరిగింది? Answer A New Delhi. Two thousand twenty ఎయిట్లో నాలుగవ ఐక్యరాజ్య సమితి మహాసముద్ర సమావేశాన్ని ఏ దేశం నిర్వహిస్తుంది? Answer C A and B, Chile, దక్షిణ కొరియా ఈ రెండు దేశాలు నిర్వహిస్తాయి. ఆసియా భద్రతా summit two thousand twenty five ఎక్కడ నిర్వహించబడింది? Answer B Singapore. Asian Security Summit. Two thousand twenty ఫైవ్లో మొదటి అంతర్జాతీయ మత స్వేచ్ఛ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మొదటి అంతర్జాతీయ మత స్వేచ్ఛ సదస్సు ఎక్కడ జరిగింది? Answer D Kenya. పన్నెండవ గ్లోబల్ స్పేస్ పన్నెండవ గ్లోబల్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ కాన్ఫరెన్స్ను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ నిర్వహించబడింది? Answer A New Delhi. Two thousand twenty six two thousand twenty సిక్స్లో పద్దెనిమిదవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశానికి ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? ఆన్సర్ ఏ భారత్. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది ఈ టాపిక్ మీద. కాబట్టి మీరు ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.